అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. Mutton gravy curry చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్తో ఈజీగా చేసుకోవచ్చు. నేను ఎలా చేశానో చూడండి. ముందు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని వేడెక్కగానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలిపి కాస్త నూనెలో మగ్గనివ్వాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి తర్బూజా seeds, జీడిపప్పు పలుకులు వేసుకొని ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలిపేసి నూనెలో మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కగానే బగారా ఆకు, మసాలా దినుసులు అన్నీ వేసి కాస్త వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ వేసి మంచి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఇలా నీళ్ళు ఊరుతూ ఉంటాయండి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు మటన్ని మంచిగా కలుపుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపి ఆ తర్వాత పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఎంత స్పైసీగా తింటామో దానికి తగ్గట్టు కారం పొడి వేసుకోవాలండి. మేము కొంచెం ఎక్కువ స్పైసీగా తింటాము కాబట్టి నేను ఎక్కువ కారం పొడి వేసుకున్నాను. ఇలా కారం పొడి వేసేసి మంచిగా కలిపేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేసి మంచిగా కలిపేసి మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జార్లోనే వాటర్ పోసి ఆ వాటర్ని అంతా కర్రీలో వేసుకొని మంచి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ధనియా పౌడర్ వేయాలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక like, share, subscribe my channel. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకోవాలండి. గరం మసాలా వేసి ఒకసారి కలిపేసి మటన్ ఉడికిందా లేదా చూసుకొని, ఉడకకపోతే మరొకసారి మూత పెట్టి ఉడికించుకొని ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి దింపేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది.